GAMAGALAXY వంట ఇంటికి స్వాగతం. సాధారణంగా పాలకూర కూర, పాలకూర పప్పు వండుతుంటారు. కానీ అప్పుడప్పుడు పాలకూర పప్పు కూర కూడా చేస్తే వెరైటీగాను రుచిగాను ఉంటుంది. దీనికి ప్రధానంగా అవసరమయ్యేవి పాలకూర, పెసరపప్పు, ఉల్లి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి. పాలకూరను సన్నగా తరిగి ఉంచుకోవాలి. ప్యాన్లో తగినంతగా నూనె వేసి వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు మినపపప్పు, ఆవాలు, జీలకర్ర వేయాలి. కరివేపాకు, ఇంగువ వేసి వేయించాలి. తగినంత పసుపు వేసి 4 పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. దాంట్లో ఉల్లి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసి వేయించాలి. కొద్దిగా కారం పొడి వేస్తే స్పైసీగాను రుచిగాను ఉంటుంది. పాలకూర తరిగిన తర్వాత కడిగేసి ఫిల్టర్లో వేసి ఉంచాలి. ఆ కూరను నీళ్లు లేకుండా చూసుకొని ప్యాన్లో వేయాలి. దానిలో అరకప్పు పెసరపప్పు వేయాలి.
స్టవ్ సిమ్లో ఉంచి అప్పుడప్పుడు కలుపుతూ వేయించాలి. పాలకూరలో సాధారణంగా ఉప్పు ఉంటుంది కాబట్టి మనం వేసేటప్పుడు ఉప్పు కాస్త తక్కువగా వేయాలి. అడుగు మాడిపోకుండా జాగ్రత్తగా చూస్తూ కలుపుతూ ఉంచాలి. వేగిన తర్వాత కొత్తిమీర వేసి కలిపి దింపేయాలి. అన్నంలోనికి, రొట్టెలలోనికి చాలా రుచిగా ఉంటుంది. పెసరపప్పు, మినపపప్పు వేసాం కాబట్టి శరీరానికి బలాన్ని కూడా ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you.